హే గులాబ్ జామ్! ఇదండి గులాబ్ జామ్ చేసిన రోజు మా పిల్లల ఎక్స్ప్రెషన్ అయితే. ఈ రక్షాబంధన్కి మా ఇంట్లో అయితే పిల్లలకి ఇష్టమని నేను ఇలా గులాబ్ జామున్ అయితే చేసుకున్నాను. బయట నుంచి ఏదో స్వీట్ కొని తెచ్చి ఇచ్చేదానికంటే కూడా ఇంట్లో ఇలా హైజీనిక్గా చేసుకుంటే మంచిది కదా. రొటీన్గా చేసే గులాబ్ జామ్ కాకుండా ఈసారి నేను పన్నీర్తో అయితే గులాబ్ జామ్ చేశాను. పన్నీర్ కోసం ఇలా పాలనైతే ముందుగా మరిగించుకొని ఇలా చూసారా, పెరుగును ఫస్ట్ గ్లాస్లో కొంచెం స్పూన్తో ఇలా చేసి దానిలో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలి. ఈ మరుగుతున్న పాలల్లో కొంచెం కొంచెంగా ఈ మజ్జిగనైతే వేసుకోవాలి. చూసారా, కొంచెం విరిగింది. మజ్జిగను చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మజ్జిగ అయితే మనకు పన్నీర్ అనేది పులుపుగా వచ్చేస్తుంది కదా. చూడండి, రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఇలా అయిపోయింది, పూర్తి సపరేట్ అయిపోయింది వాటర్ నుంచి పన్నీరు. పన్నీర్ని ఇలా క్లాత్లో వడకట్టుకోవాలి. వాటర్ ఉంటే మనకి గులాబ్ జామ్ చేసేటప్పుడు బాగా రాదు కదా, అందుకని ఇలా చూసారు, నేను కొంచెం హైట్లో ఉంచి దానిపైన మళ్ళీ బరువు అయితే పెట్టాను. చూడండి, వాటర్ అయితే సపరేట్ అయింది బాగా, ఒక ముక్కలాగా అయితే వచ్చేసింది. మొత్తం దీన్ని ఇలా మ్యాష్ చేసేసాను బాగా. మీకు పన్నీర్తో గులాబ్ జామ్ చేయడం ఇంట్రెస్ట్ లేకపోతే పన్నీర్ని స్కిప్ చేసేసేయండి. నేను ఇక్కడ గులాబ్ జామ్ కోసం రెడీమేడ్ మిక్స్ని అయితే తీసుకున్నాను, ఎంటీఆర్ని. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇది అలవాటు, అందుకనే తీసుకున్నాను. దీంతో చేసినప్పుడు నాకు ఎప్పుడు కూడా ఫెయిల్ అవ్వలేదు. ఈ మిక్సీలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. చూసారా, నేను సెంటర్లో మాత్రమే వాటర్ పోస్తున్నాను, చుట్టూ అయితే ఇంకా అలాగే ఉంది పిండి. ముద్ద పలుచుగా అయిపోతే గులాబ్ జామ్ అయితే బాగా రాదు కదా, అందుకని చెప్పి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. సెంటర్లో కన్సిస్టెన్సీ బట్టి నేను మిగిలిన పిండిని దానికి సరిపడా వాటర్ చూసారు, ఇప్పుడు సపరేట్ చుట్టూ ఉన్న పిండి అంతా కూడా ఒక సైడ్కి తెచ్చి దీనికి సరిపడా వాటర్ని అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకవేళ ఫస్ట్ కలిపింది మనకు కొంచెం పలుచన అయిపోయింది అనుకోండి, ఈ పిండి దానికి యాడ్ చేసేయచ్చు. లేదంటే ఇప్పుడు దీనికి సపరేట్గా దానికి సపరేట్ వాటర్ మిక్స్ చేయడం వల్ల మనకు మిక్స్ అయితే చాలా బాగా వస్తుంది. ముద్ద మాత్రం చాలా నొక్కి పెట్టి చపాతీ పిండిలాగా మాత్రం అస్సలు కలపొద్దు. చాలా స్మూత్గా పై పైన జస్ట్ మనం వాటర్ని యాడ్ చేస్తున్నాము అన్నట్టుగానే కలపాలి. చూడండి, ఇప్పుడు ముద్దంతా కూడా ఒక దగ్గరికి చేర్చుతున్నాను అంతేకాని ఇదేం గట్టిగా నేనేం ప్రెస్ చేయట్లేదు. ఇక ప్రెస్ చేస్తే గులాబ్ జామ్స్ అయితే బాగా రావు, అంటే కొంచెం మధ్యలో ముద్ద ఉండిపోవడం ఇలా జరుగుతుంది. తర్వాత ఇలా అయితే వెట్ క్లాత్ని అయితే వేసుకోండి, వేసుకొని సైడ్ పెట్టుకోండి. పంచదార పాకం కోసం ఆ ప్యాకెట్ పైన అయితే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ ఇంకా నైన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేయమని ఉంటుంది. కానీ నేనైతే ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ని అయితే వేసుకున్నాను, ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని కూడా వేసుకున్నాను. తర్వాత ఇలా స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టి పంచదారని అయితే కరిగించుకోవాలి. ఈ టైంలో పంచదార అయితే అడుగు పట్టేస్తుంది, కొంచెం దగ్గరుండి చూసి కలుపుకోవాలి. పంచదార పాకం అనేది చూసారా మరగడం అయితే బాగా మొదలుపెట్టింది. ఇలా బాగా ఎప్పుడైతే మరుగుతుందో అక్కడి నుంచి మీరు టైం చూసుకొని సెవెన్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా వస్తుంది తీగ పాకం అనేది. ఇలా నేను సెవెన్ మినిట్స్ మరిగించుకొని స్టవ్ కట్టేశాను.
తర్వాత ఇలా ముందుగా రెడీ చేసుకున్న మిక్స్ని అయితే తీసుకున్నాను. అన్నీ కూడా వెంట వెంటనే ప్రాసెస్ అనేది ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి. ఎక్కడ కూడా టైం బ్రేక్ అనేది మాత్రం ఇవ్వద్దు. ఎందుకంటే ముద్ద మరీ గంటల కొద్దీ నానకూడదు. పాకం కూడా ఇప్పుడు మరిగించి ఇంకెప్పుడో గులాబ్ జామ్ చేసి దానిలో వేసినా పాకం చల్లారిపోతుంది కదా, మనకు గులాబ్ జామ్ బాగా రాదు. ఇదిగోండి గులాబ్ జామ్ చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఇలా చేసి నేను దీనిలో అయితే పన్నీర్ పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే డైరెక్ట్గా జామున్ అయితే చేసుకుంటూ పోండి. పన్నీర్ పెడితే మాత్రం సీల్ నీట్గా చేయండి. చూసారా, మీకు ఇప్పుడు చూపిస్తాను, బాగా రాదు. మనం సీల్ నీట్గా చేయకపోతే ఇలా ఓపెన్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇంకొకటి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను మళ్ళీ కూడాను. ఇది ఈసారి సీల్ అయితే మీకు నీట్గా చూపిస్తాను. ఇలా బాగా చేసి ముందే రౌండ్గా చేసుకోవాలి. చేస్తున్నప్పుడు కూడా అస్సలు ప్రెస్ చేసి చేయొద్దు. ఇలా పలుచగా చేసిన తర్వాత దీనిలో పన్నీర్ని అయితే ఇలా మిడిల్లో పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టుకున్న తర్వాత చుట్టూ ప్రెస్ చేసుకోవాలి. మిడిల్లో ఎయిర్ అనేది లేకుండా మాత్రం నీట్గా సీల్ చేసుకోవాలి. కొంచెం లాస్ట్లో కొంచెం చేయడానికి మనకి ఇంకా ఉన్నాయనేటప్పుడు ఆయిల్ని అయితే పెట్టుకోవాలి స్టవ్ పైన. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూసారా, ఇలా వేసిన వెంటనే కూడా పైకి వచ్చేసేటట్టు మాత్రం ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది కదా, నేను ఇప్పుడు టెన్ టు ట్వెల్వ్ వరకు అయితే వేసాను. అంటే ఒకేసారి తీసినన్ని అయితే వేసుకున్నాను అనమాట. ఇలా వేగుతున్నప్పుడు ఒకసారి అయితే కలపండి, ఎందుకంటే పైన ఒక కలర్ కింద ఒక కలర్ అయిపోకుండా మొత్తం ఒకే కలర్లో వస్తాయి కొంచెం మనకు బాగా. ఇదిగోండి ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఇలాగే వెంట వెంటనే మాత్రం వేడివేడి పాకంలో వేసేయాలి. గులాబ్ జామ్ చల్లారనివ్వకూడదు. చల్లారిందంటే మాత్రం మనకి లోపలైతే ఉండిపోతుంది ముద్దలాగా. వేడివేడి పాకంలో వేసి ఇలా మూతనైతే పెట్టేయాలి. చూసారు, అటు సైడ్ ఫ్రై చేస్తూ ఇటు పాకంలో అయితే నేను వేసేస్తున్నాను వెంట వెంటనే. నేనైతే మా ఇంట్లో రక్షాబంధన్కి ఏం స్పెషల్ చేశానో చెప్పాను కదా, మరి మీ ఇంట్లో మీరేం చేశారో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.